జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి సంకల్పంతో గట్టు అరుంధతి రంగాచార్యుల వారు శ్రీ వైష్ణవ దేవాలయాలైనటువంటి 108 దివ్య దేశాలలో 106, భూమి మీద ఉన్నటువంటి 106 దేవాలయాలను దర్శనం చేసుకొని వారి సంకల్పంతో 108 దేవాలయాల్లో దివ్యదేశ సమారాధనను చేయాలని సంకల్పం చేసుకున్నారు. ఇందులో భాగంగా మన దేవాలయంలో రేపు అనగా 6వ తారీఖు 7వ నెల 2024 శనివారం రోజున మన దేవాలయంలో 108 పుణ్య దంపతులచే శ్రీ వైష్ణవ అష్టోత్తర శత దివ్యదేశ సమారాధన అనగా శ్రీ వైష్ణవ దేవాలయాలైనటువంటి 108 దివ్య దేశాల సమారాధనను మన దేవాలయంలో 108 దంపతులతో చేయడానికి సంకల్పం చేసుకున్నాం. ఆ కార్యక్రమానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా కమిటీ వారు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు మన దేవాలయంలో ప్రారంభమవుతుంది. 108 పుణ్య దంపతులకు మాత్రమే ఇందులో అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.